సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం సిటీ. ఖమ్మం సిటీలో వచ్చేలోపు 5 ఎకరాలు మామిడి తోట ఒకటే bit. Ground water full water అండి. బావి ఉన్నది, సాగర్ కాలువ ఉంది. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ 5 ఎకరాలు వచ్చేలోపు మామిడి తోట. ఈ 5 ఎకరాలకైతే ఫెన్సింగ్ లేదండి, ఫెన్సింగ్ అయితే లేదు. కానీ చుట్టూ మన టేకు చెట్లు ఉన్నాయి. టేకు చెట్లు కూడా చాలా పెద్దయండి. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మీరు మన 3 రాష్ట్రాల్లో ప్రాపర్టీస్ కొనాలన్నా ప్రాపర్టీస్ అమ్మాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఒక అర్థమవుతుంది. Thank you sir. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe.
Good afternoon, good morning madam గారు.
గుడ్ మార్నింగ్ అండి. Very good morning.
madam, అదే నాకు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు మీరు.
అవునండి,
ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది మేడం?
ఖమ్మం జిల్లా వస్తుంది.
ఖమ్మం జిల్లా. మేడం, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు మేడం ఇది?
5 ఎకరాలు.
5 ఎకరాలు. ఏమి ఇస్తున్నారు ఈ 5 ఎకరాల ల్యాండ్లో?
5 ఎకరాల ల్యాండ్లో మామిడి తోట ఉంది.
మామిడి తోట. మామిడి తోట వేసి ఎన్ని సంవత్సరాలు మేడం?
దాదాపు ఉండుంటుందండి 10-15 సంవత్సరాలు. పెద్ద చెట్లే ఇంకా మొత్తం కాపు కూడా అయిపోయింది, దానికి స్టార్ కూడా అయిపోయింది చెట్ల పైన.
ఓకే ఓకే. అంటే ఈ ల్యాండ్ మామిడి తోట వేసి 10 నుంచి 15 సంవత్సరాల లోపు
అయి ఉండొచ్చు. ఎందుకంటే స్పష్టంగా అది కూడా పెద్ద అయిపోయింది, ఇంకా కాయలు కూడా లేవు. ప్రజెంట్ అయితే ఆ తోటలో చెట్లకి కాపు కూడా లేదు, కాపు లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మన పోలీసులు చేసుకుంటే కాపు వస్తుంది.
మళ్ళీ కాపు వస్తుందా మనం చేసుకుంటే?
చేసుకుంటే వస్తుంది.
ఓకే మేడం. బోర్లు ఏమైనా ఉన్నాయి మేడం దాంట్లో?
బోర్లు ఏం లేవండి, బావి ఉంది, పెద్ద బావి ఉంటుంది.
మరి ఆ బావిలో వాటర్ ఏదైనా వర్షం పడితేనా లేకపోతే వాటర్ ఎప్పుడు ఉంటాయా?
వాటర్ పక్కనే కాలువ ఉంది, సాగర్ కాలువ లాగా. ఆ సాగర్ నీళ్లు ఉన్నాయి, బావిలో నీళ్లు ఉన్నాయి. ఫుల్ నీళ్ళకు మాత్రం అభ్యంతరం ఏం లేదు అక్కడ.
ఓకే, అంటే టోటల్గా అయితే వాటర్కి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అసలు ఏ పంట అయినా పండియచ్చు ఆ మామిడి తోట తీసేసి దాంట్లో
ఓకే, మామిడి తోట తీసేసుకొని మనం కావాలంటే ఏ పంట అయినా పెట్టుకోవచ్చు, లేదా మామిడి తోట రన్నింగ్ చేసుకోవచ్చు.
రన్నింగ్ చేసుకోవచ్చు. లేకపోతే కొత్తగా ఇది తీసేసి చెట్లు తీసేసుకొని మళ్ళీ కొత్తగానే వేసుకోవచ్చు చెట్లు తోటలో దాంట్లో.
ఇప్పుడు ఈ కాలువ అంటే సాగర్ వాటర్ మేడం?
దాన్ని అక్కడ పక్కన ఒక కాలువలాగా ఉంటుంది, దాంట్లో నీళ్ళు మాత్రం పుష్కలంగా ఉంటాయి వాళ్ళకి అక్కడ.
ఓకే, ఈ సాగర్ కాలువ ఎప్పుడు వస్తాయి?
ఇంకా నీళ్ళు వచ్చే టైమే వస్తాయి తప్ప మధ్యలో ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇప్పుడైతే వాటర్ లేవు అక్కడ. బావిలో అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి.
బాయిలు అయితే అంటే ఇప్పుడు ఇంత ఎండాకాలం కూడా బాయిలు ఫుల్ వాటర్ ఉన్నాయి.
అసలు వాళ్ళ బావిలో ఫుల్ వాటర్ ఉన్నాయి,
ఓకే, బోర్లు అయితే లేవు.
బోర్లు అయితే లేవు. ఇప్పుడు కూడా చేను సేటు గారు వాటర్ చెట్లకు పెడతారు రోజు పోయి అక్కడ,
మేడం.
దానికి కాపు రావాలని. ఇప్పుడు పూత లేదు కదా, కొంచెం చెట్లకి ఏంది మంగు అంటారు కదా, కొద్దిగా తేనె బంకలాగా పడ్డది, అది మొత్తం మంగు వచ్చింది.
అవునవును, మంగు వచ్చిందిలే.
దానివల్ల వాటర్ పెట్టి ఇంకా దాన్ని అంటే వాళ్ళకి డెవలప్ చేసేంత శక్తి లేదు ఇంకా వాళ్ళ దగ్గర,
అదే మేడం, డెవలప్ చేయలేదు వాళ్ళు.
ఇంక చేయలేరు, పెద్దోళ్ళు అయిపోయారు కదా. కొడుకులు ఇద్దరు కూడా జాబ్ పరంగా సాఫ్ట్వేర్లు అయ్యి హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు.
అదే వాళ్ళ వయసు, వాళ్ళ పిల్లలు.
పిల్లలు ఇద్దరు కొడుకులు వాళ్ళకి అక్కడ సెటిల్ అయిపోయారు వాళ్ళు. ఇంక వాళ్ళు చేసే ఓపిక లేదు, ఇంకా అమ్మాలి అని డిసైడ్ చేసుకున్నారు ఇంకా చేనుని.
తప్పకుండా మేడం గారు. ఇప్పుడు 5 ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా?
లేదు లేదు, ఒకటే బిట్టు,
ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు. చుట్టూ మాత్రం టేకు చెట్లు ఉంటాయి దానికి.
చుట్టూ టేకు చెట్లు ఎన్ని వందల చెట్లు ఉండొచ్చు మేడం?
మామూలుగా చేను చుట్టూ అంటే కొంచెం గ్యాప్ ఉంటుంది, ఒక 2-3 ఒక కిలోమీటర్ అంటే ఒక ఎన్ని గజాల మందం ఉంటుంది కదా, దాని మందం చెట్లు ఉంటాయి.
అవునవునవును.
ఆడొకటి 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 చుట్టూ ఆయన గారు ఏం చేసిండు పెద్ద ఆయన మొక్కలు వేసుకున్నాడు, అవి పెద్దవి అయినాయి.
టేకు చెట్లు బాగా పెద్ద అయినాయి మేడం, బాగా మాన్లు అయినాయా?
పెద్దగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగున్నాయి, చెట్లు కూడా బాగున్నాయి.
మాన్లు
నేను చూశాను, చేను చుట్టూ పోయేస్తాను నేను.
ఒక 100 చెట్లు ఉండొచ్చా, ఎక్కువ ఉండొచ్చా?
ఆరు ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, నేనైతే లెక్క వేయలేదు. మామూలుగా మామిడి తోట మొత్తం చుట్టూ ఫినిషింగ్ అయితే ఏమీ లేదు, దాని చుట్టూ మామిడి తోటలు ఉంటాయి.
ఓకే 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 మేడం గారు.
ఆ చేనుకి మొత్తం చుట్టూ మామిడి తోటలు ఉంటాయి.
ఓకే మేడం, ఈ ల్యాండ్ నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా కాదు, నాగులవంచ,
జిల్లా ఏ జిల్లా వస్తుంది? ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా వస్తుంది. ఖమ్మానికి ఆ చేను కాడికి 17 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, ఏ మండలం కింద వస్తుంది మేడం? మండలం
మండలం ఖమ్మం, ఇది మధిర మండలం వచ్చింది అనుకుంటా.
మధిర మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది?
సిటీనేనండి అది, విలేజ్ కాదు.
ఏ సిటీ వస్తుంది?
నాగుల వంచ అంటారు దాన్ని,
నాగులు వంక,
వంక కాదు నాగలంచ,
నాగలంక,
నాగుల వంచ,
నాగల.
నాగలంచ అంటారు దాన్ని.
ఓకే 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 మేడం, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు మేడం?
50 లక్షలు చెప్తున్నారు.
నెగోషియబుల్ ఫైనల్ రేటా?
అక్కడ ఉన్న రేటును మించి తక్కువ చెప్తున్నారు, ఎందుకంటే వీళ్ళకి అవసరం కాబట్టి.
ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్డు మట్టి రోడ్డు మేడం?
ఈ రోడ్డు వచ్చేసి మామూలు మట్టి రోడ్డే, సీసీ రోడ్డు శాంక్షన్ అయింది.
మట్టి రోడ్డు.
అది ఊళ్ళో విలేజ్లో పోతుంది ఆ రోడ్డు.
ఓకే, మట్టి అడుగుల రోడ్డు, మట్టి అడుగుల మట్టి రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు?
అంటే ప్రజెంట్ చెప్తా వినండి, 30 అడుగుల రోడ్డు.
ఓకే, ఇబ్బంది లేదు.
కారు పోతుంది, లారీ పోతుంది, ఆ తోట అని. ఎందుకంటే మొత్తం రోడ్డు ఇది దీన్ని ఏమంటారు, మొత్తం చుట్టుపక్కల తోటలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద తోటలు.
అవునవును.
దానివల్ల అది మనకి ఇంకోటి ఏంటంటే ప్లస్ దానికి ఆపోజిట్ రోడ్డు హైవే రోడ్డు దగ్గర ఒకటి, దాని ఎదురుగా రోడ్డు ఉన్నట్టయితే.
ఓకే.
కాకపోతే ఇటు సైడ్ నుంచి వస్తున్నాం కాబట్టి దానికి 1 కిలోమీటర్ ఉంటుంది మెయిన్ రోడ్డుకి.
అదే దానికి ఆపోజిట్ చేనుకి ఆ చేను చూసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా రెండో బిట్టే ఈ చేను రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి.
ఓకే.
ఇలా ఈ చేనుకి నాగలంకకి 4 కిలోమీటర్లు వచ్చింది. ఆ చేనుకి ఖమ్మానికి 17 కిలోమీటర్లు వచ్చింది.
ఓకే. 17 కిలోమీటర్ వస్తుంది.
దగ్గర, ఖమ్మంకు దగ్గర,
ఓకే, ఖమ్మం సిటీకి దగ్గర.
సిటీకే దగ్గర. అటు చుట్టుపక్కల కూడా మొత్తం 75 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయల దాకా కూడా ఉన్నాయి ల్యాండ్.
ఎకరం.
ఎకరం వచ్చి
సో వీళ్ళకి డబ్బులు అయితే అవసరమే అమ్ముతున్నారు అంతే, 50 లక్షలకి ఎకరం.
వాళ్ళకి అవసరం ఇప్పుడు అత్యంత అవసరం కాబట్టి అమ్ముకోవాలని డిసైడ్ చేసుకున్నారు. ఇంకా రేటు తక్కువగా చెప్పేశారు వాళ్ళు.
ఓకే మేడం, అర్థమైంది.
ఎందుకంటే ఎక్కువ చెప్పి మళ్ళీ తక్కువ అమ్ముకోవడం ఎందుకని 50 లక్షలు చెప్పారు. ఇంకా రేటు కొనాలి అని ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళు మాత్రం ఒక చూసే ఇస్తారు అనుకుంటా దాంట్లో అయితే.
Okay madam, thank you madam, thank you.
సరే, ఓకేనండి మరి.
Thank you.